హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఈ వీడియోలో ఈ బుర్కినా ఫాసో పీపుల్ వాడే కరెన్సీ గురించి చెప్పబోతున్నాను. దాని ఇండియన్ వాల్యూ అండ్ దాన్ని ఫ్రెంచ్లో ఎలా పలుకుతారు అనే దాని గురించి డీటెయిల్గా చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇక్కడ వాడే కరెన్సీని సిఎఫ్ఏ అంటారు. ఇక్కడ ఈ కంట్రీతో పాటు ఫ్రెంచ్ పరిపాలన కింద ఉన్న ఫోర్టీన్ ఆఫ్రికన్ కంట్రీస్ ఇదే సిఎఫ్ఏని వాడుతున్నాయి. మనం మొదట హై వాల్యూ నుండి చూద్దాము. ఇది టెన్ థౌసండ్ రూపీస్ నోట్ అండి. దీన్ని ఫ్రెంచ్లో దిమిల్ అంటారు. ఇక్కడ టెన్ టెన్ థౌసండ్ రూపీస్ అంటే మనకు దాదాపు థౌసండ్ టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. నెక్స్ట్గా మనం చూడబోయేది ఫైవ్ థౌసండ్ రూపీస్ నోట్ అండి. దీన్ని సింక్ మిల్ అంటారు. ఫైవ్ థౌసండ్ రూపీస్ అంటే మన ఇండియన్ కరెన్సీకి దాదాపు సిక్స్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. థౌసండ్ రూపీస్ నోట్స్ ఉంటాయి. థౌసండ్ రూపీస్ని మిల్ అంటారు. మిల్ అంటేనే థౌసండ్. అది మన ఇండియన్ కరెన్సీకి దాదాపు వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. తర్వాత మనం చూడబోయేది సో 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 అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే మన ఇండియన్ కరెన్సీకి సిక్స్టీ రూపీస్ పడుతుందండి. ఇప్పుడు మనం హండ్రెడ్ రూపీస్ కాయిన్ గురించి చూద్దాము. దీన్ని ఫ్రెంచ్లో షో అంటారు. ఇది మన ఇండియన్ కరెన్సీకి ట్వెల్వ్ రూపీస్ పడుతుంది. తర్వాత ఫిఫ్టీ రూపీస్ కాయిన్, దీన్ని సింకాంత్ అంటారు. ఇది మన ఇండియన్ కరెన్సీకి సిక్స్ రూపీస్ పడుతుంది. తర్వాత ట్వంటీ ఫైవ్ రూపీస్ కాయిన్ గురించి చూడబోతున్నాము. దీన్ని ఫ్రెంచ్లో వెన్సెంగ్ అంటారు. ఇది మన ఇండియన్ కరెన్సీకి త్రీ రూపీస్ వస్తుంది. ఇవే ఇక్కడ వీళ్ళు యూజ్ చేసే కరెన్సీస్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.